Mukunda Silks grand opening on 23rd November at Dilsukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy pattu sarees మీ సొంతం.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో పాటు ఉన్నారు చార్టెడ్ వెల్త్ మేనేజర్ అయిన రమా రాజేష్ గారు. యూజువల్లీ మన ఎపిసోడ్స్లోకి సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్స్ వస్తుంటారు, మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్స్ వస్తుంటారు. బట్ ఫస్ట్ టైం మనం ఒక చార్టెడ్ వెల్త్ మేనేజర్తో మాట్లాడబోతున్నాం. వీళ్ళ అనాలిసిస్ ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా ఈ రోజు ఎపిసోడ్లో గోల్డ్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. గోల్డ్ రేట్లు చూస్తే అసలు స్టాక్ మార్కెట్ కన్నా ముందు ₹1,00,000 దాటేసింది. మరి ఇలాంటి దాంట్లో ఇప్పుడు ఇన్వెస్ట్ చేయొచ్చా, చేయకూడదా, ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాము. Let's go. Hi ma'am.
Hi.
So first point, gold అనేది మనందరికీ కూడా ట్రెడిషనల్ వెల్త్. నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరు కూడా గోల్డ్ ఇన్వెస్ట్ చేసే ఉంటారు.
Correct. Yes.
So ఇప్పుడు ఏమైపోయిందంటే పెళ్ళిళ్ళు వచ్చినా ఏమొచ్చినా వాళ్ళు గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం తగ్గించేసుకుంటున్నారు పెరిగిన రేట్ల కారణంగా.
కరెక్ట్.
కాకపోతే ఇది ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా క్లారిటీ లేదు ఒకటి. రెండోది, మనకి సబ్జెక్ట్ పరంగా అసెట్ అలొకేషన్ పరంగా కమోడిటీస్ అయిన గోల్డ్లో నిజంగా ఇప్పుడున్న టైంకి ఎంత పెట్టవచ్చు అంటారు?
చాలా ఇంపార్టెంట్ 2 పాయింట్స్ కలిపి అడిగా Virat, both I answer. So first thing, gold is always important in an asset allocation. ఎందుకు అంటే గోల్డ్ అసెట్ స్టెబిలైజర్ అంటారు. సో దాంట్లోంచి వెల్త్ క్రియేట్ చేయలేం మనం, బట్ మన వెల్త్ని రిస్క్ని మినిమైజ్ చేసుకోవచ్చు. It's asset stabilizer.
okay.
So అలాంటప్పుడు ప్రతి ఒక్కరి పోర్ట్ఫోలియో కూడా గోల్డ్ ఉండాలి. గోల్డ్ లేకుండా అయితే పోర్ట్ఫోలియో ఉంది అంటే మనకి ఎక్కడో ఒక లోటు అయితే ఉంటుంది.
ఓకే,
సో కంపల్సరీగా ఉండాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ మీరు అడిగింది, ఇప్పుడు ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా. సో దాని గురించి తెలుసుకోవాలంటే చిన్న హిస్టరీ వెళ్దాం. అసలు గోల్డ్కి స్టాక్ మార్కెట్కి ఉన్న రిలేషన్ ఏంటి, దీనివల్ల మనము ఇన్వెస్ట్ చేసుకోవడానికి అంటే ఇప్పుడున్న కండిషన్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చా లేదా, ఇవన్నీ తెలుసుకుంటే ఒక క్లారిటీ అందరికీ వస్తుంది.
షూర్.
Because ఈ షార్ట్ టర్మ్ ఫోమో ఎక్కువైపోయి ఈరోజు పెరిగింది ఈరోజు తగ్గింది అన్న న్యూస్ విని విని అందరూ కొనుక్కోవాలా వద్దా కొనుక్కోవాలా వద్దా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నారు.
అవును
కొందరు ఎక్కువ కొనేసుకున్నారు, అది మళ్ళీ పడిన తర్వాత టెన్షన్ పడుతున్నారు.
అవును
సో అసలు గోల్డ్ ఎలా పర్ఫామ్ చేస్తుంది అని ఒక హిస్టరీకి వెళ్తే మనం, సో బ్యాక్ అంటే ఎప్పుడు కూడా గోల్డ్లోని 45 ఇయర్స్కి ఒకసారి you will see, అంటే stock market and gold alternate వేస్లో work అవుతుంటాయి. అంటే గోల్డ్ పెరిగినప్పుడు స్టాక్ మార్కెట్ పడుతూ ఉంటుంది. దాని రీజన్ ఏంటంటే స్టాక్ మార్కెట్ అంటే బిజినెసెస్ కదా.
అవును.
సో అరౌండ్ the world ఎప్పుడైనా కూడా అన్సర్టనిటీ ఉన్నప్పుడు కానీ ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు ఏమవుతాయంటే బిజినెసెస్ యొక్క పర్ఫార్మెన్స్ పడిపోతూ ఉంటుంది. అండ్ ప్రతి కంట్రీ కూడా వాళ్ళ స్టెబిలిటీని చూపించుకోవడానికి గోల్డ్ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో ఆ పాయింట్లోని ఈ కరెక్షన్స్ మనకి ఎవ్రీ 45 ఇయర్స్కి ఒకసారి వస్తాయి. సో 45 ఇయర్స్కి ఒకసారి గోల్డ్లోని అది సైమల్టేనియస్గా పెరుగుతుంది, అంటే హైయెస్ట్ పీక్ అలా కనబడుతూ ఉంటుంది. దాని అర్థం ఏంటంటే ఫ్యూచర్లోని there are some changes రాబోతున్నాయి అనేసి. సో ఈ హైయెస్ట్ పీక్ మనకి లాస్ట్ కనిపించింది వరల్డ్ వార్ టైంలో, వరల్డ్ వార్ 2 టైంలోని హైయెస్ట్ పీక్లో ఉంది గోల్డ్ వాల్యూ. ఆ తర్వాత గోల్డ్ నుంచి అంతకు ముందు వరకు కూడా మొత్తం వరల్డ్ అంతా కూడా గోల్డ్నే స్టాండర్డైజ్డ్ యూనిట్ కింద కన్సిడర్ చేసి ట్రేడింగ్స్ చేసుకునేవారు డాలర్ కన్నా ముందు.
డాలర్ కన్నా ముందు.
ఈ వరల్డ్ వార్లోని ఇవి షిఫ్ట్ అయింది. ఎప్పుడైతే గోల్డ్ పీక్ అయిన తర్వాత షిఫ్ట్ ఎక్కడికి వచ్చిందంటే డాలర్ టేక్ ఓవర్ చేసింది. సో మళ్ళీ ఆ తర్వాత ఆ period now it is coming after 55 years. So definitely ఈ పీరియడ్లోని గోల్డ్ పెరుగుతూనే ఉంటుంది, గోల్డ్ కంపల్సరీగా, because ఆ పీరియడ్ వచ్చింది, ఆ షిఫ్ట్ కనబడుతుంది మనకి. ఎందుకంటే డాలర్ వీక్ అవుతుంది అండ్ మిగతా కంట్రీస్ అన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే డాలర్ నుంచి ఎగ్జిట్ అవ్వాలి, వాళ్ళ ఓన్ కరెన్సీస్ పెట్టుకోవాలి, ఇట్లాంటి రిఫార్మ్సెస్ వస్తున్నాయి కాబట్టి దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా గోల్డ్ మీద ఉంటుంది. సో ఎవరికి వాళ్ళు గోల్డ్ రిజర్వ్స్ని పెంచుకుంటున్నారు. సో ఇది హిస్టరీ పరంగా వరల్డ్ వైడ్ గోల్డ్ గురించి చూసుకుంటే this is also a time, ఆ చేంజ్ వచ్చే టైం ఇది. అండ్ ఇండియా పరంగా చూసుకుంటే ఇండియాలో కూడా లాస్ట్ 45 ఇయర్స్, అంటే నేను 1980 నుంచి డేటాను అబ్జర్వ్ చేసినప్పుడు నేను అబ్జర్వ్ చేసిందంటే మార్కెట్లోని ఈ 45 ఇయర్స్లోని మనకి గోల్డ్ 27 ఇయర్స్ పాటు ఎక్కువ రిటర్న్సే ఇచ్చింది.
Okay.
So but mostly 12 years పాటు ఫ్లాట్ అనమాట, అంటే రిటర్న్స్ ఏం లేవు, గ్రోత్ లేదు, ఫ్లాట్ రిటర్న్స్ ఇచ్చింది. ఓన్లీ వన్స్ నెగటివ్ రిటర్న్ ఇచ్చింది. సో స్టాక్ మార్కెట్లో పోల్చుకుంటే మనకి గోల్డ్లో negative returns only once in 45 years వచ్చింది. సో that means ఇది మన పోర్ట్ఫోలియోని స్టేబిలైజ్ చేయడానికి చాలా యూజ్.
బట్ ఇప్పటి వరకు చాలామంది అంటే ఈ గోల్డ్ రైస్కి ముందు వరకు గోల్డ్ అనే కమోడిటీలో 20% మించి పెట్టొద్దు, అండ్ అలాగే గోల్డ్ అనే దాన్ని లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్గా చూస్తే ఎంతో కొంత కనిపిస్తుందేమో కానీ ఇమీడియట్గా అయితే యూజ్ ఉండదు, బట్ లిక్విడిటీకి అయితే గోల్డ్ యూజ్ ఉంటుందని రకరకాల సిచ్యువేషన్స్ చెప్పేవాళ్ళు.
రైట్, కరెక్ట్.
సో ఇప్పుడున్న టైంలో gold only in the purpose of investment కిందే చూస్తే దాన్ని అంటే ఎంతవరకు అది మనకి యూజ్ అవుద్ది అంటారు?
డెఫినెట్లీ అందరు చెప్పిన పాయింట్ కరెక్టే. ఎందుకు నేను చెప్తున్నానంటే మీకు గోల్డ్ అంటే నేను పీరియడ్ వైజ్ చెప్తే క్లారిటీ వస్తుంది. సి ఫర్ ఎగ్జాంపుల్ 1980 నుంచి 85 వరకు గోల్డ్ హై ఇన్ఫ్లేషన్ వల్ల పెరిగింది బాగా, 60% పెరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఆ పెరుగుదల మనకి 2005 నుంచి 2008 వరకు 78% వరకు పెరిగింది. సో అలా పెరుగుతూ వచ్చిన పీరియడ్స్ చూసుకుంటే ఎంత 50%, 70% పెరుగుతుంది. బట్ స్టాగ్నెంట్గా ఉన్న పీరియడ్ చూసుకుంటే స్ట్రైట్ అవే 10 ఇయర్స్, 6 ఇయర్స్ పాటు స్టాగ్నెంట్గా ఉన్నది. అంటే ఎగ్జాంపుల్ చూస్తే 1994 నుంచి 1999 వరకు 6 years completely gold negative returns స్టాగ్నెంట్గానే ఉంది. అలాగే 2000 నుంచి 2003 వరకు. సో మీకు ఇక్కడ ఎంత రిటర్న్స్ వస్తున్నాయో అవన్నీ ఇక్కడ యావరేజ్ చేసుకుంటే తగ్గిపోతుంది. సో ఆన్ అన్ యావరేజ్ ఇప్పటి వరకు మనం చూసుకుంటే గోల్డ్ రిటర్న్ ఇచ్చింది 11 to 12%, అంతకు మించి ఇవ్వలే. సో that is why అది పోర్ట్ఫోలియోలో ఒక పార్టే కానీ పోర్ట్ఫోలియోలో ఎక్కువ అది ఉండకూడదు. అది మన వెల్త్ని స్టేబిలైజ్ చేస్తుంది అంతే. దాని మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళినా కూడా రిటర్న్స్ ఎక్కువ క్రియేట్ చేయలేం. అండ్ అగైన్ లిక్విడిటీ ఇష్యూస్ కూడా వస్తాయి. ఇప్పుడైతే మనకి మ్యూచువల్ ఫండ్స్ అని, ఈటీఎఫ్స్ అని ఆప్షన్స్ ఉన్నాయి. సో లాంగ్ బ్యాక్ చూసుకుంటే అలాంటి ఆప్షన్స్ కూడా లేవు కదా.
అవును.
సో లిక్విడిటీ ఇష్యూస్ చాలా వస్తాయి, మనం అది వెళ్ళి ఇవ్వాలన్నా మోసాలని ఇట్లాంటివన్నీ చాలా జరుగుతుంటాయి. సో ఇప్పుడు మనకి కమోడిటీ ట్రేడింగ్కి ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి అండ్ ఈ పాయింట్లోని we can still put కొంచెం తీసుకోవచ్చు, ఒక 20%, 25% వరకు అలొకేషన్ గోల్డ్ని పెట్టుకోవచ్చు. Because like I said తర్వాత మళ్ళీ రీఫార్మ్స్ రాబోతున్నాయి, అవి వచ్చేటప్పటికి gold becomes your one of the biggest asset in your portfolio. So
అంటే గోల్డ్ ఈటీఎఫ్ ట్రేడింగ్ అనేది ఒకటి ఉంది కదా, అది ఎంతవరకు సేఫ్ అంటారు? అండ్ అందులో నిజంగానే రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
గోల్డ్ ఈటీఎఫ్స్ అంటే ఏంటంటే, గోల్డ్ ఎక్కడైతే ఉంటాయంటే స్టాక్స్, ఏ స్టాక్స్ అయితే గోల్డ్ రిలేటెడ్గా ఉంటాయో వాటిల్లోనే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. సో ఆబ్వియస్లీ దాని అండర్లయింగ్ అసెట్ గోల్డే కాబట్టి మీకు అది గోల్డ్ పెరుగుతున్నప్పుడు ఆ వాల్యూస్ కూడా పెరుగుతూ ఉంటాయి. So ETFs are safe, but ఎంతవరకు అంటే మనం ఐఎన్ఏవి చూసుకొని ఇన్వెస్ట్ చేసుకున్నప్పుడు.
ఓకే.
సో అది లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకున్నప్పుడు you can create wealth. అది అంటే వెల్త్ అని నేను చెప్పను, బట్ అట్లీస్ట్ మీరు మీ పోర్ట్ఫోలియోని స్టెబిలైజ్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు మనకి టూ టైప్స్ ఆఫ్ ఆడియన్స్ ఉంటారు గోల్డ్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు. అంటే ఈ పీరియడ్లో, స్పెసిఫిక్గా ఈ పీరియడ్లో, ఎందుకంటే ఒక రోజు పెరుగుతుంది, ఒక రోజు తగ్గుతుంది.
అవునవును.
సో మోస్ట్లీ కొందరు ఏమనుకుంటారు, షార్ట్ టర్మ్కి తీసుకోవాలా అనుకుంటారు. గోల్డ్ షార్ట్ టర్మ్లో తీసుకుని ఇప్పుడు కొని రేపు అమ్మేస్తే ఎలా ఉంటుంది అనేసి. సో అలాంటి వాళ్ళకి this is not right time, ఎందుకంటే గోల్డ్ సైడ్ వేస్లో వెళ్తుంది.
ఓకే.
సో అది ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో తెలియదు. అండ్ దానికి 100% we have many factors.
గ్లోబల్ ఫ్యాక్టర్స్ కారణంగా.
అందులో మెయిన్ ఫ్యాక్టర్ ట్రంప్ గారు. ఆయన ఏ రోజు ఎప్పుడు ఏ అనాలిసిస్ వస్తారో దాన్ని బట్టి దీని గోల్డ్ ప్రైస్ మారిపోతుంది.
డెఫినెట్లీ. ప్రశాంతంగా 80,000 మహా అంటే అంతకుమించి వెళ్ళదనుకున్న గోల్డ్ని లక్ష దాటించాడు మహానుభావుడు.
తీసుకొచ్చేసారు. So definitely this is not the time. One time invest చేసి గోల్డ్ నుంచి నేను ప్రాఫిట్స్ తీసుకుంటానంటే definitely it is not going to work. ఎందుకు అంటే సైడ్ వేస్లో ఉంది, ఒకరోజు పెరుగుతుంది, ఒకరోజు తగ్గుతుంది, అండ్ అది స్టెబిలిటీ లేదు. సో అలాంటప్పుడు షార్ట్ టర్మ్కి గోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి అంటే this is not the right time. పోనీ లాంగ్ టర్మ్కి ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకోవచ్చా అంటే ఇప్పుడు గోల్డ్ is at పీక్లో ఉంది.
అవును.
సో అది పీక్ ప్రైస్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ 6 to 7 years పాటు అది ఫ్లాట్లో వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
లైక్ మనం ఇప్పుడు ఏదైనా మెన్షన్ చేయగలం అట్లీస్ట్, లైక్ ఈ డిసెంబర్లో ఇది జరగవచ్చు, జనవరిలో పలానా ఈవెంట్ ఉంది జరగవచ్చు అని ఏమన్నా చిన్న మెన్షన్ ఛాన్సెస్ ఉన్నాయా? జనవరిలో ఏమన్నా అటు ఇటు ఫ్లక్చుయేషన్ అటు ఉంటుందని?
ఇప్పుడు గోల్డ్ ఇంపాక్ట్ ఎక్కువ కనబడుతుంది మల్టిపుల్ రీజన్స్. ఒకటి ఈ ట్రంప్ గారి వల్ల, వార్ వల్ల, టారిఫ్స్.
టారిఫ్స్ లేకపోతే డెసిషన్స్
సో మొత్తం గ్లోబల్ ఇది కదా, మేజర్లీ ఇంపాక్ట్ అవుతుంది ట్రంప్ గారి వల్ల. సో ఆయన టారిఫ్స్ ఎప్పుడు ఏ పాయింట్లో చెప్తారో దాన్ని బట్టే ఫ్లక్చువేట్ అవుతుంది. సో అందుకని we cannot tell ఇప్పుడు పెరుగుతుందా, పెరగదా, తగ్గుతుందా. But one thing is for sure, ఇది పెరుగుతుంది, ఇంకొన్ని రోజుల పాటు పెరిగే ఛాన్సెసే ఉంటాయి.
ఇంకా పెరుగుతుంది.
కాకపోతే ఇన్వెస్ట్మెంట్కి అయితే, అంటే as an investor if you want to do the best thing to do అంటే షార్ట్ టర్మ్లో చేసుకోవాలంటే ఫేజెస్ వైజ్గా కొనుక్కోవడం,
ఇన్ that case అంటే మన దగ్గర సేఫ్ అమౌంట్ ఉన్నప్పుడల్లా చిన్న చిన్నగా బై చేసుకుంటూ
కొంచెం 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 బై చేసుకోవడం, ఒకేసారి కొనడం కాదు. సో అదే మనం ఈటీఎఫ్స్ are mutual ఫండ్స్లో పెట్టుకుంటే SIP is the best option at this point of time, ఆల్టర్నేటివ్గా.
alternative.
అదే లాంగ్ టర్మ్కి వచ్చేటప్పటికి పోర్ట్ఫోలియోలో గోల్డ్ ఎక్కువ ఉండకూడదు, because like I said అది మీ యొక్క వచ్చే రిటర్న్స్ని తగ్గిస్తుంది.
ఓకే.
అది ఓన్లీ స్టెబిలైజరే కాబట్టి you still have to have a gold, but ఇది రైట్ టైం కాదు లాంగ్ టర్మ్కి ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు, because హైయెస్ట్ పీక్లో ఉంది కదా.
ఇప్పుడు long term కూడా లైక్ అంటే మ్యామ్, ఇప్పుడు చాలామంది దగ్గర క్వశ్చన్ ఇదే, అండ్ when ఆడియన్స్ నుంచి ఏంటి అంటే పాయింట్, వాళ్ళు డైరెక్ట్గా ఏ టైంకి తగ్గుద్ది, ఎక్కడ తగ్గుద్ది అని ఎక్స్పెక్టేషన్లో వాళ్ళు ఉంటారు. But to be frank, real time రీసెర్చ్లో కూడా అంత ఈజీగా చెప్పలేం ఏ టైంకి ఏం జరుగుద్ది అనేది, ఎగ్జాక్ట్గా చెప్పలేం.
Correct.
But is there any events, ఏదైనా స్పెసిఫిక్ ఈవెంట్స్ ఉన్నాయా where gold might be come to ఒక 10% తగ్గడానికో లేదంటే 5% తగ్గడానికో ఎక్కడైనా స్కోప్ ఉందా? అలాంటి ఈవెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఈరోజు పర్వాలేదా? అంటే ఈరోజు ఏదో అనౌన్స్మెంట్ రాబోతుంది అని చెప్పేసి విన్నాము ట్రంప్ గారి దగ్గర నుంచి.
ఓకే.
So we don't know yet, దాని గురించి ఇంకా డీటెయిల్స్ అయితే రాలేదు. బట్ సమ్ గుడ్, అంటే గుడ్ ఆర్ బ్యాడ్ కూడా తెలీదు. బట్ ఇండియా టారిఫ్స్ రిలేటెడ్గా ట్రంప్ గారు ఏదో అనౌన్స్మెంట్ చేయబోతున్నారు అని అయితే ఉంది ఇవాళ.
సో మళ్ళీ మార్కెట్స్ అన్నీ ఇంపాక్ట్ ఉంటుంది.
దాని ఇంపాక్ట్ డెఫినెట్లీ ఉంటుంది. So we have to wait and see దాని ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందేమో అని.
సో హానరబుల్ మెన్షన్ సిల్వర్ అంటే సిల్వర్కి ఫస్ట్ పాయింట్ దాని యూసేజ్ పెరిగింది ఇండస్ట్రియల్గా అండ్ దానికి వాల్యుయేషన్ బాగా పెరుగుతుంది. రెండవది అంటే ఎక్స్పెక్ట్ చేయనిది బ్యాంక్స్ సిల్వర్ని కూడా <laughs> తనఖా పెట్టి డబ్బులు తీసుకోవడానికి ఒప్పుకున్నాయి.
ఎస్,
సో మరి ఇప్పుడు ఇంకా సిల్వర్ ఏ రకంగా దూసుకెళ్ళిపోవచ్చు?
2030 వరకు కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి సిల్వర్కి.
Okay,
And the reason is, like you said, semi కండక్టర్స్లో వీటిలోని సిల్వర్ని బాగా యూజ్ చేయడం స్టార్ట్ చేశారు.
అవును.
And even now banks are also encouraging, ఎందుకంటే వాటి మీద కూడా మీకు లోన్స్ ఇస్తాం. That has become one of the investment option అయిపోయింది.
I think డొమెస్టికల్గా అది బాగా పెద్దది అవుతుంది అనిపిస్తుంది.
కరెక్ట్. కాకపోతే అట్ the same time గోల్డ్లో కన్నా సిల్వర్లోని ఫిజికల్గా తీసుకునేటప్పుడు చాలా మోసాలు జరుగుతాయి. అది కొంచెం కేర్ఫుల్గా ఉండి better to invest through ETFs or mutual funds, ఎందుకంటే మీకు మోసాలు అన్నవి జరగవు.
Okay,
సి, బేసికలీ బయట మనం ఎప్పుడైనా సిల్వర్ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు we will not, అది వాళ్ళు ఇచ్చే ప్రైస్ ఏంటంటే ఈ రోజు సిల్వర్ ప్రైస్ ఎంత ఉందని ఇస్తారు. బట్ దాంట్లోని మనకి సిల్వర్ క్వాలిటీ ఏదైతే ఉంటుందో అది 70 to 80% వరకు సిల్వర్ ఉంటుంది. మిగిలింది they will add another material. కానీ ఆ ప్రైస్కి మనకి ఇవ్వరు కదా. ఇప్పుడు గోల్డ్లో అయితే 22 క్యారెట్కి ఒక ప్రైస్ ఉంటుంది, 18 క్యారెట్కి ఒక ప్రైస్ ఉంది, 14 క్యారెట్కి ఒక ప్రైస్ ఉంది.
yes,
సిల్వర్లో అలా క్యారెట్ వైజ్ అన్నీ అలా డివిజన్ ఏమీ లేదు. సో వాళ్ళు డైరెక్ట్గా ఈరోజు సిల్వర్ ప్రైస్ బట్టి తీసుకొని they will charge you more. So physical silver కన్నా it is advisable to invest in ETFs or mutual funds. కొంచెం మీ యొక్క అమౌంట్ని అయితే సేవ్ చేసుకోవడానికి అవుతుంది. అండ్ మీ పోర్ట్ఫోలియో ఒక పార్ట్ ఒక కమోడిటీని కూడా యాడ్ చేసుకున్నట్టు ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం అయితే definitely best option is ETF or mutual fund for both the commodities, అంటే గోల్డ్ అయినా సిల్వర్ అయినా.
okay, thank you so much ma'am. ఓవరాల్గా అసలు గోల్డ్కి సంబంధించి ఈవెంట్స్ కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ ఐడియాస్ కానీ అండ్ రైట్ నో సిచ్యువేషన్ అవునా కాదా, అంటే ఇన్వెస్ట్ చేయడానికి బెటర్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా చాలా బ్రీఫ్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. But ఓవరాల్గా మీరు ఏదన్నా ఇలాంటి ఫైనాన్షియల్ అడ్వైస్ సంబంధించి డెసిషన్ మీరు ఓన్గా తీసుకోవడం కంటే కూడా ఒక ప్రొఫెషనల్ని మీట్ అయ్యి వాళ్ళ ద్వారా మీరు ఇన్వెస్ట్మెంట్ అయ్యి ఉండొచ్చు. అది gold, mutual fund, anything, ఏ ప్రోడక్ట్ అయినా సరే ఒక ప్రొఫెషనల్ హెల్ప్ ద్వారా చేయడం అనేది బెటర్ అనేది నా ఉద్దేశం అండి. బట్ అగైన్ Markets are subject to, అంటే మ్యూచువల్ ఫండ్స్ కానీ ఏదైనా ప్రొడక్ట్స్ మార్కెట్ అంటే ఇవన్నీ మార్కెట్ రిస్క్స్ బట్టి అనుకూలంగా ఉంటాయి, వాటికి ఎలా పెడితే అలా వెళ్తుంటాయి. ఇలాంటప్పుడు ఓన్ డెసిషన్స్ తీసుకుని చాలామంది నష్టపోతూ ఉన్నారు అనేది మనకున్న data. So that is why professionals are there to help us. So ఇక్కడ మీరు కావాలనుకుంటే డైరెక్ట్ మ్యామ్ని పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని మీట్ అవ్వచ్చు. దాని ద్వారా మీ ఇన్వెస్ట్మెంట్ జర్నీ అనేది స్టార్ట్ చేయొచ్చు. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్లో ఎలాంటి విషయాలు మీరు వినాలనుకుంటున్నారో అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. And thank you so much, ma'am.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.